వైద్య చికిత్స ఖర్చులతో ఇబ్బంది పడుతున్న పేద కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతో గొప్ప వరంగా మారుతోందని రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయం ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి అన్నారు. శుక్రవారం రాజ్యసభ సభ్యుల కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో సీఎంఆర్ఎఫ్ ద్వారా మంజూరైన 12.81 లక్షల విలువైన చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. కాకినాడ, కాకినాడ రూరల్, పిఠాపురం నియోజకవర్గాలకు చెందిన కుటుంబాలు ఈ సహాయాన్ని పొందాయి. ఈ సందర్భంగా మేకా లక్ష్మణ్ మూర్తి, టీడీపీ సీనియర్ నాయకులు నురుకుర్తి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వైద్య ఖర్చుల భారంతో సతమతమవుతున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మానవతా దృక్పథంతో అండగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. ప్రజల ఆరోగ్య రక్షణే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం విద్య, వైద్య రంగాలకు అత్యంత ప్రాధాన్యమిస్తూ ముందుకు సాగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అరిగెల శ్రీనివాసరావు, బున్ని, ఆనంద్ న్యూటన్, చింతపల్లి అర్జున్, దేవు వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
మాకు సర్జరీ జరిగినందుకు మేము సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్నాము. దానికి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మాకు ఈ రిలీఫ్ ఫండ్ వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఎంత వచ్చిందో చెప్పండి.
మాకు 20,000 రిలీఫ్ ఫండ్ వచ్చింది.
తెలుగుదేశం నాయకులందరికీ కూడా మా యొక్క అభినందనలు తెలుపుకుంటున్నాం. ఎలాగంటే మేము పార్టీలోని 43 సంవత్సరాల మట్టి ఉంటున్నాం. ఈవేళ మా గ్రామంలో ఒకరికి గుండె ఆపరేషన్కై మేము సీఎం రిలీఫ్ ఫండ్ కోసం పెట్టుకున్నాం. పెట్టుకుంటే దాన్ని సానా సతీష్ బాబు గారి ఆఫీస్ ద్వారా పెట్టుకున్నాం. పెడితే వారికి 1,22,000 సెలెక్ట్ చేశారు. వారికి, సతీష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే మా కూటమి నాయకులు, మా తెలుగుదేశం నాయకులు అందరూ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఆఫీస్లో ప్రతి శుక్రవారం కూడా గ్రీవెన్స్ జరుగుతుంది. అలాగే గ్రీవెన్స్ ఇంత ముందు గతంలో 2 అప్లికేషన్ రావడం జరిగింది సీఎం రిలీఫ్ ఫండ్ గురించి. ఒకటి లేడీ ఆపరేషన్ చేసుకుందని, రెండోదేమో గొడ్డపాలెం జడ్బావరం సంబంధించిన వ్యక్తి పాట్నీడి నూకరాజు గారికి గుండె ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది.
ఏర్పాటు నూకరాజు గుండె ఆపరేషన్.
వారు చాలా పేదవారు, చేయించుకోవడానికి కూడా వాళ్ళకి అవకాశం లేదు. అయినా సరే దాన్ని ఏదో రకంగా వాళ్ళు అప్పు చేసి చేసిన తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్కి ఏదో రకంగా మీరు అప్లికేషన్ పెడితే వస్తుందంటే సానా సతీష్ గారు కలవడం జరిగింది. సతీష్ గారి ఆఫీస్లో ఈ ఇద్దరికి అప్లికేషన్ ఇస్తే వాళ్ళకిద్దరికి కూడా ఫస్ట్ ఆపరేషన్ చేసుకున్న వాడికి ఏమో 20,000 ఇవ్వడం జరిగింది. గుండె ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి 2,30,000 అవుతే దానికి 1,22,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా ఆనందంగా చెప్తున్నారు, మాకు ఈ సహాయం చేసినందుకు సతీష్ గారికి, వారి ఆఫీస్కి, అలాగే సీఎం గారికి అందరూ కూడా ధన్యవాదాలు.